నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. మరి దీపావళి వస్తుందంటేనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా సంతోషంగా జరుపుకునే పండుగ. అలాగే ముఖ్యంగా ఆడవారికి, వ్యాపారస్తులకు కూడా ఆ లక్ష్మీదేవిని పూజించుకునే ముఖ్యమైన పండుగ. ఎందుకంటే ధనత్రయోదశి కూడా వస్తుంది. మరి దీపావళి రోజు వ్యాపారస్తులు ఎలాంటి పూజను జరుపుకోవాల్సి ఉంటుంది, ఎలాంటి విధానం, పూజ విధానం ఎలాగుంటుంది, ఎలా చేసుకుంటే వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది, ఇలాంటి అంశాలన్నిటి గురించి కూడా మనకి మరిన్ని వివరాలు అందించడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ వేదశాస్త్ర పండితులు, అలాగే ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు పవన్ శర్మ గారు. మరి వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ పండుగని చక్కగా జరుపుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి దీపావళి ఉంది, ధనత్రయోదశి ఉంది, అమావాస్య ఉంది, ఇవన్నీ కూడా లైన్ గానే ఉన్నాయండి. నేను సో దీపావళి వస్తుందంటేనే లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ చేసుకునే చక్కటి పండుగ అది.
మూడు పండుగ
ఆ మార్వాడీలు కానీ, అలాగే మన మన భారతీయ మన హిందువులు ప్రతి ఒక్కరూ కూడా ఆ పూజను చక్కగా జరుపుకుంటూ ఉంటారు.
అన్ని అన్ని
మరి మీరేం చెప్తారంటే ఇప్పుడున్న రోజుల్లోనే ఆ వ్యాపారం కాస్త కుంటుపడిన పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం చాలా మందికి.
అవును
మరి అభివృద్ధి చేసుకోవడానికి దీపావళి పండుగ అనేది ఒక మంచి టైం కాబట్టి ఎలా చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అవును. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీపావళి అనేటటువంటిది లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి పరిపూర్ణమైనటువంటి మొట్టమొదటి శుభరోజు, శుభమైనటువంటి రోజు అని చెప్పాలి. అందులో ప్రత్యేకంగా మనకి వ్యాపారస్తులు అనేటటువంటి మాట అనుకునేసరికి వ్యాపారం అనేటటువంటిదంతా కూడా లక్ష్మీ కుబేర వాళ్ళిద్దరి మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారిని చంచల అనే పేరుతో పిలుస్తారు. ఆవిడ స్థిరంగా ఒక చోట ఉండరు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ లక్ష్మీ అమ్మవారిని స్థిరం చేయడానికి ఎప్పుడైతే కుబేరుడు పక్కన ఉంటాడో అప్పుడు ఆ ధనము స్థిరం అవుతుంది అని చెప్తూ ఉంటారు. అందుకని ఈ ధ ఈ దీపావళి అమావాస్య రోజున తప్పకుండా అందరూ వ్యాపారస్తులందరూ కూడా లక్ష్మీ పూజని ఆచరించడం, దాని ద్వారానే ఆ సంవత్సరం అంతా కూడా మనకంటే కూడా ఉత్తరాది వైపున ఇది చాలా బాగా పాటిస్తారు.
అవును.
దీపావళి రోజు నుంచి కొత్త సంవత్సరాన్ని ప్రారంభించేటటువంటి సంప్రదాయం కూడా ఉన్నది. ఏ కొత్త పని ప్రారంభం చేసినా అది దీపావళి అమావాస్యకి. అట్లాగే మనకి ధన్తేరాస్ అని మనకి ధనత్రయోదశి, నరక చతుర్దశి, అట్లాగే ఇది దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, భగినీ హస్తభోజనం అని మొత్తం ఐదు రోజుల పండగ ఇది.
అందుకని ధనత్రయోదశితో ప్రారంభమవుతుంది, ఆ భగినీ హస్త భోజనంతో పూర్తవుతుంది. మొత్తం ఐదు రోజుల పాటు పండగ.
ఓకే.
ఈ ఐదు రోజుల పాటు ఉండేటటువంటి దాంట్లో దీపావళి అమావాస్య అందరూ ఆచరిస్తారు, అందరూ జరుపుకుంటారు. అది ఇళ్లల్లోనూ పండగ, వ్యాపారస్తులకు కూడా చాలా ప్రత్యేకమైనటువంటి పండగ.
అవును.
ఇంట్లో చేసుకునే వాళ్ళందరికీ కూడాను ఇంట్లో కూడా లక్ష్మీప్రదమైనటువంటి వాతావరణం ఉండాలి, అందరికీ చక్కటి ఆనందాలు ఉండాలి, అందరిలోనూ ఐకమత్యం ఉండాలి, అందరూ ఒక మాట మీద ఉండాలి. అంతేకాకుండా అందరికీ ఆదాయ మార్గాలు చక్కగా ఉండాలి, వాళ్ళందరూ ఆరోగ్యంగా వెళ్ళి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోగలిగేట్టుగా ఉండాలి.
అవును.
అలాగే ఇంట్లో కూడా ధనం ఎప్పుడూ నిలువగా ఉండాలి. చాలామందికి సుమారుగా రెండు లక్షల రూపాయలు ఇంటికి తెస్తున్నా కూడా మళ్ళీ నెల తిరిగేసరికి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కనపడట్లేదు అని అంటుంటారు.
రూపాయి ఉండదు చేతిలో. అవును.
అటువంటి వాళ్ళకు కూడా ఇంట్లో చక్కగా ఈ లక్ష్మీ పూజని మనం చెప్పే విధంగా ఆచరించుకున్నట్లయితే ఇది చాలా దివ్యమైనటువంటి పరిహారంగా వాళ్ళకి పనికొస్తుంది. ఇక రెండవది, వ్యాపారస్తులకు కూడా వ్యాపారం మొదలుపెట్టి చాలా సంవత్సరాలు అయిపోయింది, బాగా లాభం ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడు ఎక్కడ వేసిందో అక్కడికి సరిపోతున్నది. అలానే అసలు జరగకపోవడం లేదు, బాగా లాభం లేదు, ఎక్కడ అట్లా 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 గడిచిపోతుంది. మరి మాకు కూడా ఎవరికి వాళ్ళకి అభివృద్ధి కావాలని ఉంటూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏం చేయాలి? ఈ రెండు పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. మొదలు మనకి ఇంట్లో జరుపుకునేటటువంటి విభాగంలో ఇంటిల్లిపాది కూడా దీపావళి రోజు చేయవలసినటువంటి పని ముందు అభ్యంగన స్నానం చేయమంటారు. అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనెని ఒంటికి కనుక రాసుకున్నట్లయితే ఆ రోజు మనకి దరిద్ర దేవత ముందు ఒంటి మీద నుంచి వెళ్ళిపోతుంది.
ఓకే.
పొద్దున్నే లేవంగానే పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, పెద్దవాళ్ళకంటే పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోతారు. అందుకని అందరికంటే పెద్దవాళ్ళు ఎవరో మామగారులు వాళ్ళు ఉంటే వాళ్లే మనకి తలకి ఒంటికి కొద్దిగా నూనె రాస్తే ఆ నూనె ఒళ్ళంతా మనం రాసుకొని ఆ తర్వాత స్నానం చేస్తే ముందు దరిద్రం తొలగిపోతుందని చెప్పారు. దరిద్ర దేవత మన దగ్గర నుంచి ముందర వెళ్ళిపోతే అప్పుడు మనం లక్ష్మీదేవిని ఆహ్వానం చేసుకుంటాం. ఆ తర్వాత అందరం కూడా లక్ష్మీదేవిని ఉదయం పూట ఆరాధన చేయాలి. ఉదయం పూట ఆరాధన చేసినప్పుడు అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుని మన పిండి వంటలు నైవేద్యాలు సమర్పించుకుంటాం. సాయంత్రం దీపాలు వెలిగించేటటువంటి వేళకు వచ్చేసరికి మనం చేసేటటువంటి పూజని దీపలక్ష్మీ పూజ అనే పేరుతో పిలుస్తారు. దీపలక్ష్మీ పూజ అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ దీపలక్ష్మీ పూజ ప్రతి ఇళ్లల్లోనూ జరగాలి. అయితే ఎలా చేయాలి ఈ దీపలక్ష్మీ పూజ అంటే, దీపలక్ష్మీ పూజ ఎలా చేయాలి అనే విధానానికి మనకు వస్తే, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మనకి సూర్యుడు అస్తమించి చంద్రుడు ఉదయించేటటువంటి సమయం. ఈ సమయంలో మనం ప్రారంభం చేసి ముందుగా చక్కగా దేవుడి మందిరంలో దీపారాధన చేసి ఆ తర్వాత ఒక్కొక్క మనిషికి కనీసం ఐదు దీపాలు వెలిగించాలి అని చెప్పాడు.
ఓకే.
ఈ ఐదు అనేటటువంటి సంఖ్య లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. అందుకని కనీసం ఒక ఐదు దీపాల చొప్పున ఎవరికి వాళ్ళు కూర్చొని చక్కగా ఐదు దీపాలు వెలిగించుకొని ఆ దీపాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులతో పూజ చేసుకొని ఐదు దీపాలు కూడా ఇల్లంతా అలంకరించుకొని ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రములు చదువుకోవాలి.
ఓకే.
అందులో కనకధారా స్తోత్రం, అలాగే మనకి అష్టలక్ష్మి స్తోత్రం ఉన్నది.
అష్టలక్ష్మి
ఆ తర్వాత మనకి మహాలక్ష్మి అష్టకము అని ఇంద్రుడు తన యొక్క పదవి కోసం లక్ష్మీ అమ్మవారిని స్తోత్రం చేస్తాడు.
అవును,
అటువంటి స్తోత్రములన్నీ కూడా ఆ రోజున పారాయణ చేసుకొని ఇంట్లో చక్కగా ఆ తర్వాత మనం పండగని యథావిధిగా జరుపుకున్నట్లయితే ముందు ఇంట్లో లక్ష్మీ అమ్మవారికి ముందు స్థిర నివాసం ఏర్పడుతుంది. విశేషంగా ఆ రోజు కనుక కనకధారా స్తోత్రం కనుక ఒక కనీసం ఐదు నుంచి పదహారు సార్ల వరకు చెప్పారు. ఐదు సార్లు తక్కువ లేకుండా పదహారు సార్ల వరకు మీ ఓపికను బట్టి చదువుకున్నట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. అలాగే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం నిర ఎల్లప్పుడూ కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది అని మనకి చెప్తూ ఉన్నారు.
ఉంటుంది.
ఇంకా మనకి వ్యాపారస్తులకి ఎలా అనేటువంటి విభాగంలో వ్యాపారస్తులకి సహజంగా ఎంతో కొంత నరఘోష అనేటటువంటిది ఏర్పడుతుంది.
ఉంటుంది.
దానివల్లనే వారు ఆ యొక్క వ్యాపారం ఎదగకుండా మనకి అడ్డుపడుతుంది. అందుకని వారు ఆ రోజు చేయవలసిన పరిహారం ఏమిటంటే ఒక గాజు బౌల్లో చక్కని కళ్ళు ఉప్పు నింపి దానిపైన ఒక రెండు రూపాయి కాసులు ఉంచి దానిపైన మనకి ఒక నిమ్మకాయని పసుపు ఒక నిమ్మ ఒక నిమ్మకాయని మధ్యలో కోసి ఒక చెక్క పసుపు ఒక చెక్క కుంకుమ అద్ది దాని మీద పెట్టుకోవాలి. ఇలా వాళ్ళు ప్రతి శుక్రవారము ఆచరించాలి. అది ఎప్పటి నుంచి ప్రారంభించాలి అంటే దీపావళి రోజు నుంచి ప్రారంభం చేసుకోవాలి.
ఓకే.
ఒక గాజు బౌలు తీసుకొని గళ్ళ ఉప్పు అంటాం. ఆ ఉప్పుని దాంట్లో చక్కగా నిండుగా నింపి దానిపైన రెండు రూపాయి కాసులు పెట్టుకొని ఒక నిమ్మకాయని మధ్యలోకి కోసి ఒకటి పసుపు ఒకటి కుంకుమ రెండింటిని దాని మీద పెట్టి అందరూ వచ్చేటటువంటి మార్గంలో కానీ రాగానే ఎదురుకుండా కనపడేటట్లు కానీ ఆ పాత్రను కనుక పక్కగా ఉంచితే నెగిటివ్ ఎనర్జీ అంతా అది తీసేసుకుంటూ ఉంటుంది.
కుంకుమ
మనకు అన్నీ కూడా శుభ పరిణామాలు ఏర్పడతాయి.
టేబుల్ మీద పెట్టుకోవచ్చా గురువుగారు? అంటే కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్ మీద పెట్టుకోవచ్చు.
చక్కగా కౌంటర్కి కూడా ఒక మూలగా అలా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
కౌంటర్ టేబుల్కి ఒక మూలగా ఇప్పుడు మనం చెప్పిన పరిహారాన్ని పెట్టుకోవచ్చు.
ఓకే.
అది కేవలం దీపావళి రోజే కాకుండా ప్రతి శుక్రవారం కూడా ఈ ఉప్పుని మార్చేసేయడం. ఈ ఉప్పు తీసుకెళ్ళి ఎక్కడైనా నీళ్ళల్లో కలపచ్చు, ఎవరు తొక్కని చోట వేయచ్చు. ఆ రెండు రూపాయి కాయిన్స్ కూడా మనకి తీసేసేసి మళ్ళీ చక్కగా దాన్ని మళ్ళీ కొత్తగా నింపి మళ్ళీ కొత్తగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటే ఈ నరఘోష తగ్గి వ్యాపారం చక్కగా అభివృద్ధి కలుగుతుంది.
కొత్తది.
ఇక దీపావళి లక్ష్మీ పూజలో అత్యంత శక్తివంతమైనది వ్యాపారస్తులకి ధనలక్ష్మీ పూజ.
ఈ ధనలక్ష్మి అమ్మవారి యొక్క ఆవిర్భావం మనకి ఆశ్వీజ అమావాస్యని మోహరాత్రి అనే పేరుతో పిలుస్తారు. మోహరాత్రి రోజున అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు ప్రత్యేకంగా ఎర్రటి వస్త్రాన్ని పరిచి దానిపైన ఒక స్వస్తిక మార్కు వేసి రాగి చెంబు మాత్రమే అత్యంత విశేషమైనదని చెప్తారు.
ఓకే.
వెండి ఉంటే ఇంకా మంచిదే. సహజంగా వ్యాపారస్తులకి రాగి చెంబు చాలా శ్రేష్టమైనది. ఆ రాగి చెంబు ఆ స్వస్తిక మార్కు మీద పెట్టుకొని దానిపైన ధనలక్ష్మీదేవిని ప్రత్యేకంగా ఆవాహనం చేసి చక్కటి కాయిన్స్ కానీ వెండి పూలతో కానీ అమ్మవారిని ఎక్కువ పూజిస్తే, లేదా ఎర్రటి గులాబీలతో వాటితో ఆ రోజు కనుక మీరు ధనలక్ష్మి పూజ చేసి మీ వ్యాపార సంబంధమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో, అంటే పుస్తకాలు లేదంటే మీ అకౌంట్స్ అన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజున ఒక శ్రీకారం చుట్టి ఆ రోజు నుంచి మళ్ళీ కొత్తగా ప్రారంభించడం.
ఓకే.
ఇది మనకి ఉత్తరాదిలో బాగా ఈ సంప్రదాయం కనపడుతుంది, మనకి తెలుగు వాళ్ళు కూడా దీపావళి పూజ అనేటటువంటిది చాలా ముఖ్యమైనది.
పాటిస్తూ ఉంటారు. అవును. అవును.
అది మనందరం కూడా తప్పకుండా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి ఆచరించేటప్పుడు మన యొక్క సంప